తెలుగు తోట నాలుగు పద్యరత్నాలు పాఠ్యాంశం నుంచి మొదటి పద్యం నేర్చుకుందాం. dhanamu kuudabetti దానంబు సేయక తాను తినక లెస్స దాచుగాక తేనెటీగ కూర్చి తెరువరికీయదా విశ్వదాభిరామ వినురవేమా. పద్యం మరొక్కసారి చదువుకుందాం. dhanamu kuudabetti దానంబు సేయక తాను తినక లెస్స దాచుగాక తేనెటీగ కూర్చి తెరువరికీయదా విశ్వదాభిరామ వినురవేమా. ఇప్పుడు కఠిన పదాలకి అర్థాలు తెలుసుకుందాం. లెస్స మిక్కిలి ఎక్కువగా, బాగుగా. తెరువరి బాటసారి. భావం: సంపాదించిన డబ్బును దానమన్నా చేయాలి లేదా తాను తినాలి. ఈ రెండూ కాకుండా దాచిపెట్టడం వల్ల ఎలాంటి లాభం లేదు. తేనెటీగ ఎంతో కష్టపడి తేనెను కూడబెడితే చివరికి అది బాటసారుల పాలవుతోంది కదా.